సిటీ విజన్ ప్రేక్షకులకు నమస్కారం. దైవ దర్శనం కార్యక్రమానికి స్వాగతం. మన హిందూ దేవుల చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దుష్టులపై జూలు విదిలించిన, శిష్టులపై జాలి కురిపించిన, గోళ్లతో రక్కసుడి పేగులను తుంచిన, వేళ్లతో బాలభక్తుడి తలని మీరిన, చంద్రనింపుల కండ్లతో ఆగ్రహించిన, చల్లని చూపులతో అనుగ్రహించిన నరసింహస్వామికే చెల్లింది. రెండు రూపాల మూర్తికి మెండైన కీర్తి. రణం కోరిన వారికి ఉగ్ర నరసింహుడు, శరణు వేడిన భక్తులకు లక్ష్మీ నరసింహుడు. యాదగిరిపై భవ్యమైన కోవెలలో కొలువుదీరిన నరసింహస్వామి పునర్దర్శనం లభిస్తున్న శుభతరుణంలో ఆ స్వామి అవతార లీలా విశేషాలను, తత్వాన్ని తెలుసుకుందాం. Narasimha Avatar కేవలం రాక్షస సంహారం కోసం ఆవిర్భవించింది మాత్రమే కాదు, దైవ చింతన, దైవంపై నమ్మిక ఎంతటి మహత్తును ప్రకటించగలవో, భక్తికి ఎంతటి అపరిమితమైన శక్తి ఉందో నిరూపించటమే స్వామి అవతార లక్ష్యం. నరసింహతత్వం కూడా అదే. భగవంతుడి సర్వవ్యాపకత్వాన్ని ప్రకటించే అవతారం ఇది. ఆర్తత్రాణ పరాయణుడిగా, భక్తజన పరిపాలకుడిగా నారాయణుడిని నిరూపించిన మూర్తి నరసింహుడు. క్షణాల్లో క్రోధాన్ని ఆవాహం చేసుకొని తమోగుణ ప్రధాన రూపమై తానే రుద్రుడై శ్రీహరి నరసింహస్వామిగా ఆవిర్భవించాడు. ఉగ్రమూర్తి అయినప్పటికీ ఆయన పూర్తిగా కరుణాంతరంగుడు. కన్న తండ్రి బిడ్డను అదిలించేటప్పుడు ఎలా ఉగ్రత్వాన్ని ప్రదర్శిస్తాడో పరమాత్మ కూడా అంతే. ఆ ఉగ్రం వెనుకున్న శాంతమూర్తిని దర్శించి ఉపాసన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ప్రహ్లాద శరణాగతి. కండ్లు మూసుకొని మనసు తెరిచి చూడాలే కానీ రాతిలోనూ భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. నువ్వు తప్ప మరో గతి లేదని శరణు వేడితే సమయాసమయాలు పట్టించుకోకుండా భక్తుల రక్షణ కోసం పరమాత్మ ఆవిర్భవిస్తాడు అని నిరూపించిన భక్తాగ్రేసరుడు ప్రహ్లాదుడు. పుట్టుక నుంచే ప్రహ్లాదుడికి విష్ణువుపై చెప్పలేనంత భక్తి. స్వామి తప్ప మరొక భావన అతని మనసుకు అంటలేదు. చదువులలో మర్మమెల్లా చదివిది తండ్రి అని తాను చదివిన ప్రతి అక్షరంలోనూ అనంతశయుడిని దర్శించిన భక్త శిఖామణి ఆ బాలుడు. కన్న తండ్రే కష్టాల పాలు చేస్తుంటే ఎవరిని శరణు వేడాలి, ఇక దిక్కెవరు అంటే తాను నమ్ముకున్న దైవం నారాయణుడు తప్ప మరొక ఆలోచన లేకపోయింది.
ఇందుగలడు అందులేడని సందేహము వలదని తన స్వామి సర్వాంతర్యామి అని తేల్చి చెప్పాడు. దైవంపై అంతులేని నమ్మకాన్ని ప్రదర్శించాడు. కాబట్టి శరణు వేడిన ప్రహ్లాదుడు వేలు ఎక్కడ చూపడం ఆపాడో అక్కడి నుంచి అవతరించి భక్తుడి నమ్మకాన్ని నిరూపించిన భక్త పరాధీనుడు నరసింహుడు. ఆ సమయంలో హిరణ్యకశిపుడు ఎటువైపు చూపిస్తాడో ఎవరికీ తెలియదు. ఎక్కడంటే అక్కడ ప్రత్యక్షమవ్వాలి. అందుకనే హిరణ్యకశిప ప్రహ్లాద సంవాద సమయంలో స్వామి అక్కడే పరోక్షంగా కంటికి కనిపించకుండా ఉన్నాడు. సమయం రాగానే స్తంభం నుంచి నరసింహమూర్తిగా ఆవిర్భవించాడు. ఉగ్ర నరసింహుడిగా అవతరించిన ప్రహ్లాదుడి కోరిక మేరకు పరమ శాంతమూర్తిగా మారిపోయాడు. పరిపూర్ణత సాధించిన శరణాగతికి దక్కిన పుణ్య ఫలితమిది. అందుకనే నవవిధ భక్తి మార్గాల్లో ప్రహ్లాద శరణాగతి అత్యున్నతంగా నిలిచింది. జగద్గురువుకు రక్ష. అర్ధమానవ అర్ధసింహ రూపంలో అత్యంత అరుదైన రూపం ఇది. ప్రదోష కాలంలో శివునికి ఎలా పూజలు జరుగుతాయో అలాగే నరసింహస్వామికి కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. శివుడే విష్ణువు అని నిరూపించే మరొక లీల ఇది. అటువంటి నరసింహ ఉపాసన చేసి భవసాగరాలు దాటిన మహనీయులు ఎందరో ఉన్నారు. జగద్గురువు ఆదిశంకరాచార్యులు నరసింహుడి కరుణతో అనేకసార్లు రక్షణ పొందాడు. ఉభయ భారతిని వాదంలో ఓడించాల్సి వచ్చిన సందర్భంలో పరకాయ ప్రవేశ విద్య ద్వారా అమరకుడి శరీరంలోకి ప్రవేశించాడు శంకరులు. అప్పుడు ఆయన నిజ శరీరం నిప్పుల్లో కాలిపోతున్న సందర్భంలో శంకరులు తిరిగి తన శరీరంలోకి ప్రవేశించాడు. అప్పటికే దగ్ధమైన శరీర బాధ నుంచి నరసింహ కరవాలంబ స్తుతి పఠించి ఉపశమనం పొందాడు శంకరులు. మరో సందర్భంలో ఓ కాపాలికుడు శంకరులను వధించటానికి సమాయత్తం అవుతుండగా పద్మపాదాచార్యులు నరసింహ స్తుతి చేశాడు.
క్షణం ఆలస్యం చేయకుండా స్వామి స్వయంగా ప్రత్యక్షమై కాపాలుకుడిని వధించి శంకరులను రక్షిస్తాడు. కశ్మీర దేశ పర్యటనలో ఉండగా ఒక సందర్భంలో శంకరుల మీద విషప్రయోగం జరుగుతుంది. అప్పుడు కూడా నరసింహస్వామి ఆయనను కాపాడతాడు. ఇదంతా భగవంతుడి లీల మాత్రమే. కేవలం స్మరణ మాత్రంతోనే నరసింహుడు భక్తులను ఆదుకోవటానికి శంకరుల ఇతివృత్తం ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి మరెన్నో సందర్భాలు ఉన్నాయి. శ్రీనివాసుడి నివేదన. తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యుడు, మధుర భక్త శిఖామణి తరిగొండ వెంగమాంబ, కైవార తాతయ్య ఇలా ఎందరో నరసింహ ఉపాసనతో వెంకటేశుని సన్నిధి చేరి కైవల్యం పొందారు. అన్నమయ్య రాసిన 32,000 సంకీర్తనల్లో ఎక్కువ భాగం వెంకటేశ్వర స్వామి మీదే ఉంటాయి. ఆ తర్వాతి స్థానం నరసింహుడిదే. ఉగ్రమూర్తి మహోగ్రతను వివరిస్తూనే ఆ స్వామి దయార్థ హృదయాన్ని అత్యంత రమణీయంగా వర్ణించాడు అన్నమయ్య. శ్రీనివాసుని కళ్యాణఘట్టం ఇందుకు సాక్షిభూతంగా నిలుస్తుంది. పద్మావతీదేవితో కళ్యాణ సమయంలో అవసరమైన ధనాన్ని శ్రీనివాసుడు కుబేరుడి వద్ద అప్పుగా తీసుకుంటాడు. ఇందుకు బ్రహ్మదేవుడు, అశ్వత్థ వృక్షం సాక్ష్యాలుగా ఉంటారు. కుబేరుడు ఇచ్చిన ధనంతో ఏర్పాట్లన్నీ అంగరంగ వైభవంగా జరుగుతాయి. పెళ్లి భోజనాలు సిద్ధమవుతాయి. ఇంతలో బ్రహ్మదేవుడికి సందేహం వస్తుంది. దేవుడికి నివేదన చేయకుండా మిగిలిన వారికి భోజనం వడ్డించటం దోషం కాదా? ఎంతకీ తేల్చుకోలేక శ్రీనివాసుణ్ణే నేరుగా అడుగుతాడు. అందుకు స్వామి, ఇది నా వివాహం, మీరంతా అతిథులు కాబట్టి మీరే ముందు ఆరగించండి అంటాడు. కానీ నివేదన చెయ్యని భోజనాన్ని ఋషులు స్వీకరించరు కదా అని మళ్ళీ సందేహిస్తాడు బ్రహ్మదేవుడు.
అందుకు శ్రీనివాసుడు, నేనే మరొక రూపంలో అహోబిలంలో నరసింహుడుగా ఉన్నాను, అక్కడ నివేదన చేసి పెళ్లికి వచ్చిన అతిథులకు భోజనం వడ్డించండి అని చెబుతాడు శ్రీనివాసుడు. సరేనంటూ మిగిలిన కార్యాన్ని పూర్తి చేస్తాడు బ్రహ్మదేవుడు. అప్పటి నుంచి తిరుమలలోనూ యోగముద్రలో ఉన్న యోగ నరసింహుడి అర్చన వాడుకలోకి వచ్చింది. యోగ నరసింహస్వామిని ధ్యానించి ఆనంద నిలయంలో ఉన్న శ్రీనివాసుడి సాక్షాత్కారం పొందిన మహనీయులు కూడా ఉన్నారు. నారాయణుడికి నరసింహుడికి ఉన్న అభేద భావానికి ఇంతకన్నా మరొక ఉదాహరణ అవసరం లేదు. శివం కేశవం నరసింహం వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల్లో అనేక చోట్ల నరసింహుడి ప్రస్తావన, ఆ స్వామి అవతార వైభవ వర్ణన విస్తారంగా కనిపిస్తాయి. ప్రత్యేకించి నృసింహాతాపిని ఉపనిషత్తులో నరసింహతత్వం ప్రత్యేకంగా కనిపిస్తుంది. కేవలం హిరణ్యకశిపుడి వధ కోసమే Narasimha Avatar జరగలేదనే విషయాన్ని ఈ ఉపనిషత్ ఆధారంగా తెలుసుకోవచ్చు. ఆగ్రహం, అనుగ్రహం ఒకే సమయంలో ప్రకటించగల మూర్తి నరసింహస్వామి ఒక్కడే. అంతేకాదు, శివ, విష్ణు అంశాల కలయికగా నరసింహస్వామి అవతారం కనిపిస్తుంది. స్థితికారుడైన విష్ణువు నరరూపం, లయకారుడైన శివుడు సింహస్వరూపం రెండూ కలిసి నరసింహంగా ఆవిర్భవించాయి. విష్ణుమూర్తి సర్వాంతర్యామితత్వాన్ని Narasimha Avatar చాటి చెప్తుంది. ఇదే పరమాత్మ అంతర్యామితత్వం. పురాణ పురుషుడు. బ్రహ్మ పురాణంలో ప్రహ్లాదుడి ప్రస్తావన ఉండదు. హిరణ్యకశిపుడు విష్ణుద్వేషి అనే విషయం కూడా ఇందులో ఉండదు. కేవలం రాక్షస సంహారం కోసం విష్ణువు నరసింహుడిగా ఆవిర్భవించినట్లు కనిపిస్తుంది. స్కంద పురాణంలో కూడా ప్రహ్లాదుడి ప్రస్తావన కనిపించదు. భాగవతం ద్వారా నరసింహ అవతారగాథ విస్తారంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. శత్రుత్వాన్ని వహించిన వాడైనప్పటికీ హిరణ్యకశిపుడు నిరంతరం విష్ణునామాన్ని స్మరిస్తూనే ఉంటాడు.
భక్తుడైన ప్రహ్లాదుడి దృష్టి మరొక వస్తువు మీద కొన్ని క్షణాలైనా ఉంటుందేమో కానీ హిరణ్యకశిపుని చిత్తం మాత్రం నిరంతరం విష్ణు ద్వేషంతో నిండి ఉండేది. ఫలితంగా నరసింహస్వామి చేతిలో కనుక కశిపుడు అంతమయ్యాడు. లౌకిక దేహాన్ని వదిలిన హిరణ్యకశిపుడు వైకుంఠం చేరడం ఆశ్చర్యం అనిపించకమానదు. ద్వేషించిన వాడికి సైతం మోక్షాన్ని ప్రసాదించే అనుగ్రహమూర్తి నరసింహస్వామి అని ఈ వృత్తాంతం ద్వారా తెలుస్తుంది. భగవతానికి భిన్నమైన కథ విష్ణు పురాణంలో కనిపిస్తుంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని బాధలు పెట్టే వరకు జరిగిన భాగవత కథే విష్ణు పురాణంలోనూ ఉంది.
ఆ తర్వాత విష్ణుమూర్తి ప్రహ్లాదుడికి ప్రత్యక్షమై వరాలు కోరుకోమని అడగటం, తండ్రి చేసిన తప్పులను మన్నించమని ప్రహ్లాదుడు అనటం, నారాయణుడు వరం అనుగ్రహించటం, తర్వాత కొంతకాలం తండ్రి తనయులు కలిసి ఉండటం, చివరగా విష్ణువు నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని వధించినట్లు విష్ణు పురాణంలో ఉంది. ఇది ఇవాల్టి దైవ దర్శనం. రేపటి దైవ దర్శనంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.